రాచకొండ పోలీస్ కమీషనరేట్ పరిధిలోని సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రెండు కోట్ల విలువ చేసే ఐదు వందల తొంభై ఒక్క మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని సిపి సుధీర్ బాబు తెలిపారు. నేరేడ్మెట్లోని సిపి కార్యాలయంలో గురువారం మీడియా సమావేశంలో క్రైమ్ డీసీపీ అరవింద్ బాబుతో కలిసి నిర్వహించారు. ఈ సంవత్సరం రాచకొండ పోలీసులు సిఈఐఆర్ పోర్టల్ ఉపయోగించి మూడు వేల రెండు వందల పదమూడు మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని, ఈ ఏడాది మొబైల్ ఫోన్ల రికవరీలో హైదరాబాద్ తర్వాత రాచకొండ రెండో స్థానంలో నిలిచిందని తెలిపారు. IT cell సమన్వయంతో సీసీఎస్, ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, భువనగిరిలకు సంబంధించిన ప్రత్యేక బృందాలు ఇరవై ఐదు రోజుల వ్యవధిలో రెండు కోట్ల విలువ చేసే ఐదు వందల తొంభై ఒక్క మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎల్బీ నగర్లో మూడు వందల ముప్పై తొమ్మిది, భువనగిరిలో నూట మూడు, మల్కాజ్గిరిలో నూట నలభై తొమ్మిది ఫోన్లను రికవరీ చేశారు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను నిజమైన యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా పోగొట్టుకున్న ఫోన్ మరలా దక్కడంతో హక్కుదారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. A D C P Srinivasulu, special team C C C S, I T cell అధికారులను సిపి Sudheer Babu అభినందించారు.
A lot of things you connect with your cell phone, your uh, a lot of uh, interactions, uh, your WhatsApp messages, uh, your photographs, a lot of good memories will be there uh, in your cell phone, maybe good or bad, but that is what the world is now these days. Uh, కాబట్టి ఇటువంటి చాలా అటాచ్మెంట్లో ఉన్న దాంట్లో ఆ, చాలామంది సెల్ ఫోన్స్ పోయినప్పుడు ఆ, వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. ఆ, అందుకోసమనే ఆ, మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఆ, ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. If you give a cell phone which is you lost and you buy much better cell phone and give it your son or daughter or friend, it will not give you much uh, happiness to them. But if you replace, I mean, if you give the same phone uh, which he has lost maybe months ago or uh, maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavours investigation endeavours, uh, we try to uh, put you uh, that we will be at the, at the service all the times. In this, uh, we have got five hundred ninety-one uh, uh, cell phones recovery. Uh, we the Central Equipment Identification Register, uh, C I R. This portal is there. This portal, once uh, ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో uh, మీరు మీ విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మేము కనుక్కుంటాం. Sometimes you may not have that, but this portal can identify. If you give the number also, this phone can be Track down. అలా చేసి ఆ, ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత ఆ, మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he he is also innocent victim. It's not that he has been stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది ఆ, కొందరు వాలంటీర్కి ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు ఓ, మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. ఆ, కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మేము కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళకి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము ఆ, మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen ఫోన్స్ను seize చేసాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫార్వర్డ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. ఈ నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ఆ, ప్రస్తుతంకు ఒక యాభై మంది విక్టిమ్స్ లాస్ ఫోన్స్ వాళ్ళు ఇక్కడ వచ్చారు. వాళ్ళకు వాళ్ళ ఫోన్స్ ఇవ్వడం జరుగుద్ది. ఆ, అది దాంతోపాటు we'll continue our efforts to trace out the phones. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. Not only just using a phone or something, maybe some people may try to use for different purposes which may be against the interest of the community, interest of the you know law and order profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లా ఏమైనా ఉంటే మాకు కమ్యూనికేట్ చేయండి. ఆ, మేము తప్పకుండా మీ ఫోన్స్ రికవర్ చేస్తాం. ఆ, ఇందులో ఇప్పటివరకు ఆయన ఫైవ్ నైంటీ వన్ ఫోన్స్లో ఎల్బీ నగర్ నుంచి త్రీ థర్టీ నైన్, భువనగిరి నుంచి వన్ ఫార్టీ నైన్, మల్కాజ్గిరి నుంచి one not one hundred and three ఫోన్స్ను ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. ఇందులో ఫిఫ్టీ ఫోన్స్ వాళ్ళ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఈ ఎఫర్ట్స్ చేసినటువంటి డీసీపీ క్రైమ్స్ అండ్ టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను.
Sir, good afternoon all. Good afternoon, sir. Sir, with your సిసిఎస్లో special teams form చేసి ఎక్స్క్లూజివ్గా ఈ వర్క్ మీదే పెట్టాము. Uh, దీనికి IT cell support కూడా uh, వచ్చింది sir, in the form of providing the data, present user data అనేది మనకి బ్యాక్ ఎండ్లో తీసుకొని ఇవ్వటం జరిగింది. సో మీ ఇనిషియేషన్ ప్రకారము దీన్ని ఆ, అంటే దీంట్లో కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. లైక్ that ఒక్కొక్కసారి వాళ్ళు డినై కూడా చేశారు, ఆ, ఇది మేము కష్టపడి కొనుక్కున్నాము, మీకు ఎట్లా ఇస్తాము అని. But in spite of that we would convince sir. వాళ్ళని కన్విన్స్ చేసి ఇది ఆల్రెడీ పోయిందండి అని చెప్పేసి తీసుకురావడం జరిగింది sir. So we'll continue this effort, sir. అలాగే ఈ సందర్భంగా ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ సెల్ ఫోన్ ఎప్పుడైనా పోతే ఇమీడియట్లీగా మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే వాళ్ళు ఈ పోర్టల్లో దాంట్లో సంబంధించిన డేటా ఎంట్రీ చేస్తారు. సో ఇమీడియట్లీ నెక్స్ట్ అది ఎప్పుడైతే ఆ ఐఎంఈఐ యూజ్లోకి వస్తుందో అప్పుడు అది ట్రేస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో that మీరు ఫోన్ పోయిన వెంటనే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొసీజర్ ఫాలో అయితే you can get back your phone with the support of the police. అలాగే ఆ, ఈ ఈ ప్రాసెస్లో మేము కూడా కొంత అనాలిసిస్ చేస్తున్నాము సిపి గారి గైడెన్స్లో. దీంట్లో ఏమైనా నెట్వర్క్స్ ఉన్నాయా అనేది కూడా, సో అది కూడా మేము ఐడెంటిఫై చేసి లీగల్ యాక్షన్ ఏదైనా ఇనిషియేట్ చేసే అవకాశం ఉంటే ఇనిషియేషన్ కూడా చేస్తాము. Will continue these efforts, sir. With it I will conclude, sir.
ఇందులో ముఖ్యంగా ఎఫర్ట్స్ చేసినటువంటి ఆఫీసర్స్ నరేంద్ర K Narender S I, Mallikarjun constable officer, Jawaharlal constable officer, and then Satish Raj A S I, Raghuma Reddy, Ankam Rao, Srinivas, Madhusudan Reddy and Srinivasan, Mohammed and Saidulu, వీళ్ళందరూ ఎఫర్ట్ చేశారు. Will reward them, appreciating the efforts. Thank you. ఇది నేను ఈ స్టేజ్లో రివీల్ చేస్తే ఇన్వెస్టిగేషన్ హ్యాంపర్ చేసినట్టయితే. We are working out on this, exclusive teams on this. We got our S O T team operating, our crime teams operating, tech teams operating. Certainly if you have so many phones, ఒకటి రెండు ఫోన్లు అంటే సరేలే బాబు అనుకోవచ్చు. వందల వేల ఫోన్లు చేస్తున్నారంటే అది ఒకటే ఇండివిజువల్ చేస్తున్నాడా, గ్రూప్ ఆఫ్ ఇండివిజువల్స్ కలిసి ఒక టీమ్గా చేస్తున్నారా అనేది part of investigation. At this stage revealing maybe lot of other victims నేను అన్యాయం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు నేను చెప్పను, మొత్తం వచ్చిన తర్వాత మీకు certainly will give.
Sir, ఇవి ఎప్పుడు పోయాయి సార్ ఈ మొబైల్స్ అన్ని?
సార్
When did these people lose their mobiles, sir?
It is over period of time, over period time one year ఉండొచ్చు, ఫైవ్ మంత్స్ ఉండొచ్చు, వన్ వీక్ ఉండొచ్చు, ఇట్లా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. అతను మళ్ళీ దాన్ని ఆఫ్ అమ్మాలి, అమ్మిన తర్వాత వాళ్ళు యూజ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఈ ప్రాసెస్లో
సార్ రాచకొండలో సిఈఐఆర్ పోస్టల్ ఎన్ని పోలీస్ స్టేషన్లలో ఉన్నాయి సార్?
అలా కాదు, ఇది ఎనీ ప్లేస్లో కానీ మన సైబర్ క్రైమ్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు.
ఓకే
అది ఆన్లైన్ పోర్టల్ కాబట్టి ఎవరైనా ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు. ఇవి మన లిమిట్స్లో ఉన్నాయి కాబట్టి మనం డిటెక్ట్ చేస్తాం.
ఓకే మన లిమిట్స్లో ఇన్ని అని ఏం లేవా సార్ పోస్టులు?
పోలీస్ స్టేషన్ ఉండవండి పోర్టల్ ఇది. మనం ఇప్పుడు ఎవరైనా ఫోన్ వెళ్ళిపోయింది అనుకోండి, ఆ మొబైల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటాయి కదా, ఆ నెంబర్ ఐఎంఈఐది అది ఇవ్వడము, ఇస్తే దాన్ని బట్టి మేము ట్రేస్ అవుట్ చేస్తాం.
ఓకే ఓకే ఇండియాలోనే ట్రేస్ అవుట్ చేస్తారు సార్, అవుట్ ఆఫ్ స్టే దేశంలోకి వెళ్తే ఎట్లా sir?
As of now we are doing in the country.
Please like, share and subscribe.